అమ్మవారిని మీరు పటం పెట్టుకుంటారా, కలశం పెట్టుకుంటారా, చేతనైతే పురోహితుని పిలిపించుకొని చక్కగా నవగ్రహాలు, పంచపాలకులు, అష్టదిక్పాలకుల్ని కలశం ఆవాహన చేసి అమ్మవారిని ఆవాహన చేసి పూజ చేసుకోవచ్చు. లేదు పటం పెట్టుకోవచ్చు. లేదు శక్తి ఉంది మేము చేసుకోగలుగుతాం నిత్యం అంటే విగ్రహం పెట్టుకోవచ్చు. విగ్రహాలు కూడా ఇళ్లలో ఇంత ఇంత విగ్రహాలు పెట్టుకుంటే కాదు నాన్న, ఇంత విగ్రహానికి గుడి అంటారు, ఇల్లు అంటారు దాన్ని. మన గుండె ఎంత ఉంటుంది మనకి? మన గుప్పెడు అంత ఉంటుంది. ఎవరికైనా ఎవరి గుప్పెడంతా వాళ్ళ గుండె ఉంటుంది. మన గుండె గుడిలో పట్టేంత విగ్రహం తప్పించి అంతకు మించి ఎక్కువ సైజు తీసుకుంటే గుళ్ళల్లో ఆచరించేటువంటి ఆచార వ్యవహారాలన్నీ కూడా ఇంట్లో ఆచరించాల్సిందే. అవన్నీ మనకి ఇంట్లో తటస్థపడతాయా? కష్టం కదా కదా. కాబట్టి చిన్న విగ్రహం తెచ్చుకోవచ్చు. తెచ్చుకొని చక్కగా మొట్టమొదటి రోజు నుంచి చివరి రోజు వరకు కూడా అమ్మవారిని ఆవాహన చేసుకొని, విగ్రహం ఉంటే అభిషేకం చేసుకొని, పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార కొద్ది కొద్దిగా, కొండంత దేవుడు కొండంత పత్రి ఎక్కడ తీసుకురాలేం మనం, అవునా?
అవును.
కొద్దిగా చాలు. అవి మనకి తీర్థంలాగా వచ్చేంత ఉంటే చాలు.
ఓకే.
ఏ కొంతమంది ఉంటారు మరి తేనె సీసా లాగి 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 ఆ సీసాకే నోరు వస్తే నన్ను వదిలిపెట్టరా బాబు అని చెప్పి బతిలాడేంత స్థాయి వరకు తీసుకొస్తుంటారు కొంతమంది. మరి అంత పిసినార్థాన్ని చూపించకూడదు కదా, అవునా?
అవును.
చూపించేది మాత్రం వస్తువుల్లో లోపం చూపిస్తాడు, ఫలం మాత్రం ఎక్కడ లోపం ఉండకూడదు.